Praise lord. దేవుని ఘనమైన నామమునకు మహిమ కలుగునుగాక. ప్రభు నామమున మీ అందరికీ హృదయపూర్వక వందనాలు. ఈ ఉదయకాలము దేవుని వాక్యాన్ని విందాం. ఎఫెసీయులకు రాసిన పత్రిక ఒకటవ అధ్యాయము ఆరో వచనము. తన ఎదుట పరిశుద్ధులమును నిర్దోషులమునై ఉండవలనని జగత్ పునాది వేయబడక మునిపే ప్రేమ చేత ఆయన క్రీస్తులో మనల్ని ఏర్పరచుకొనెను. ప్రియులరా, జగత్ పునాది వేయబడక మునిపే, తల్లి గర్భములో పిండముగా రూపింపబడక మునిపే దేవుడు మనలని నిర్ణయించుకున్నాడండి. ఒకసారి ఆలోచన చేస్తే మనము దేవుని చేత నిర్ణయించబడిన వారము. ఆయన కుమారులుగా మనము జీవించాలని, ఆయన ఎదుట పరిశుద్ధులుగా ఉండాలని, నిర్దోషులుగా ఉండాలని మరి ఆయన ప్రేమ చేత క్రీస్తులో మనల్ని ఏర్పాటు చేసుకున్నాడు. దేవుడు ప్రేమామయుడండి, గొప్ప దేవుడు ఏర్పాటు చేసుకున్నాడు. చూడండి, ఈ లోకంలో కొన్ని కొన్ని వాటిలో మనం ఉండకపోవచ్చు, కొంతమంది మనల్ని లక్ష్య పెట్టకపోవచ్చు, కానీ ప్రభువు మాత్రము లక్ష్య పెట్టి ఉన్నాడు. కావున మనము చేయాల్సిన పని ఒకటే, ఆయన కుమారులుగా ఆ ప్రభువుకు తగినట్లుగా జీవించాలి, పరిశుద్ధత కలిగి ఉండాలండి. ఎందుకంటే ఈ రోజున మనం తినే ఆహారము నీట్గా ఉండాలి, బలంగా ఉండాలి, ఆరోగ్యముగా ఉండాలి, ఎటువంటి కలుషితం లేకుండా పరిశుద్ధంగా ఉండాలని కోరుకుంటున్నాం. త్రాగుచున్న నీరు, వేసుకుంటున్న వస్త్రాలు, నివసిస్తున్న పరిసరాలు సమస్తము కూడా ఉండాలని. అలాగే దేవుడు కూడా మన జీవితము కూడా పరిశుద్ధంగా ఉండాలని కోరుకుంటున్నాడండి. నిర్దోషముగా ఉండాలని కోరుకుంటున్నాడు. ప్రియమైన వర్లారా, దోషులుగా ఉండాలని దేవుడు కోరుకుంటలేదు. ఎందుకంటే ఆ యేసుక్రీస్తు వారు ప- పరిశుద్ధుడు, యేసుక్రీస్తు వారు నిర్దోషి కాబట్టి అందుకోసమే అలా ఉండాలని ఆయన ప్రేమ చేత ప్రియమైన వర్లారా మనల్ని ఎన్నుకున్నాడు, ఏర్పాటు చేసుకున్నాడు. అందుకనే జగత్ పునాది వేయబడక మునిపే ఆయన నిర్ణయించుకున్నాడు. అది గుర్తెరిగి మరి ఆ ప్రభువుకి, ఆ దేవాది దేవునికి తగినట్లుగా జీవించేవారిగా ఉండాలని మరి దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. కావున మరి ప్రభు ఎదుట ఎలా ఉండగలుగుతున్నాము అనేది ఒకసారి పరీక్షించుకోవాలి. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. ఆమేన్.